Hi friends, welcome back to our channel. ఈ రోజు మన ఛానల్లో the best వీడియోని తీసుకొస్తున్నాను. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ naresh and co అంటే మీకు అందరికీ తెలుసు అండి, ప్రతి ఒక్కటి ఇక్కడ ఐటమ్స్ అవైలబుల్గా ఉంటుంది. ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించిన ఐటమ్స్ కావచ్చు, కిచెన్ ఐటమ్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి మీకు బెస్ట్ ప్రైస్లో బెస్ట్ క్వాలిటీ ఉండే ఐటమ్స్ వచ్చేసి ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. అండ్ ఈ వీడియోలో వచ్చేసి మీకు deep fryer గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందనమాట. సో ఈ deep fryer వచ్చేసి మీకు ప్రీమియం క్వాలిటీలో వస్తుందండి. 100% ప్రీమియం క్వాలిటీలో ఈ deep fryer ఉందండి. ఈ మిషన్ మీకు naresh and co అవైలబుల్గా ఉందండి. ఎవరైనా పర్చేజ్ చేయాలనుకుంటే స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, ఆ నంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసినట్టయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు. మీరు కాల్ ఆర్ మెసేజ్ చేసే ముందు ఈవినింగ్ 6 to 9 టైంలో కాల్ ఆర్ మెసేజ్ చేయండి. సో షాప్కు విజిట్ చేసినట్టయితే మీకు కాన్వెంట్ స్ట్రీట్లో షాప్ నెంబర్ 5 అండి. సో ఈ మిషన్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ చూసుకున్నట్టయితే సేఫ్టీ కట్ ఆఫ్ స్విచ్ ఉంటుంది, మీకు జిఎన్ ప్యాన్ ఉంటుంది, వీటి హ్యాండిల్తో ఉంటుంది. అండ్ మెయిన్గా వచ్చేసి 3 పిన్ ఇండియన్ ప్లగ్ ఉంటుందండి. 16 యాంప్స్తో వస్తుంది మీకు. 3 పిన్ ఇండియన్ ప్లగ్ ఉంటుంది. అండ్ దీంట్లో వచ్చేసి మీకు 2 కిలోవాట్స్ పవర్ యూజ్ చేసుకోవచ్చు. అండ్ 580 to 900 gram వరకు వెయిట్ ఆఫ్ ప్యాన్ ఉంటుందండి. 0.7 mm thickness of pan ఉంటుంది మీకు. 201 స్టెయిన్లెస్ స్టీల్ ఉంటుంది మీకు. 60 టెంపరేచర్ నుండి 200 టెంపరేచర్స్ వరకు కూడా మిషన్ అనేది యూజ్ చేసుకోవచ్చు అండి. ఈ మిషన్ వచ్చేసి మీకు naresh and co అవైలబుల్గా ఉంది. ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మన naresh and co వస్తూనే ఉంటాయన్నమాట. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి friends. So thank you for watching this video.